నవంబర్ పన్నెండు కార్తీక ఏకాదశి విష్ణుమూర్తి నిద్ర నుండి మేల్కొనే పవిత్రమైన రోజు. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ప్రీతిప్రదమైన మాసం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అంటారు. అలాగే మరికొంతమంది కార్తీక ఏకాదశి అని కూడా అంటారు. నవంబర్ పన్నెండవ తేదీన మంగళవారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఈ కార్తీక ఏకాదశి రోజున నాలుగు నెలల పాటు నిద్రలో ఉన్న మహావిష్ణుమూర్తి ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో నుండి మేల్కొంటారు. మరి ఇంతటి పవిత్రమైన ఉత్తాన ఏకాదశి నాడు విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో చందన దీపం వెలిగిస్తే మీ ఇంటికి కుబేర ధనయోగం కలుగుతుంది. అంతటి శక్తి ఈ చందన దీపానికి ఉంటుంది. కాబట్టి ఈ ఉత్తాన ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పన్నెండు ఏకాదశి నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న ముత్యాల నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించాలి. లేదా స్వామివారి పటానికి తులసిమాలను సమర్పించండి. స్వామివారి పటాన్ని అలంకరించుకున్నాక వెంకటేశ్వర స్వామి పటం ముందు చందన దీపం వెలిగించాలి. ఈ చందన దీపం ఎలా తయారు చేయాలి అంటే కొంచెం బియ్యం పిండి తీసుకుని అందులో కొద్దిగా బెల్లం, సువాసన కలిగిన గంధం, అలాగే పాలు పోసుకుని పిండిలా కలిపి పిండి దీపం తయారు చేసుకోవాలి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగించాలి. ఈ శక్తివంతమైన దీపాన్నే చందన దీపమని అంటారు. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను సమర్పించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పుతారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వడం వలన అకాల మృత్యు దోషం తొలగిపోతుందని నమ్మకం. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను మీ పర్సులో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది.
ఈ విధంగా కార్తీక ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదల్లో నెయ్యి దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకోండి. స్వామివారి ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు మీ పూజ గదిలోనైనా సరే నెయ్యి దీపం వెలిగించవచ్చు. ఈ విధంగా కార్తీక ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోరిన కోర్కెలు నెరవేరుతాయి. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విష్ణుమూర్తి మీ ఇంటిని రక్షిస్తారు. అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి చెట్టును పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి తులసిమాతకు నమస్కారం చేస్తే మీ మనసులో ఉన్న సంకల్పం నెరవేరుతుంది. మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటారని భావిస్తారు. కాబట్టి ఏకాదశి రోజు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక ఎర్రటి వస్త్రంలో బియ్యం పోసి మూట కట్టి ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఈ బియ్యం మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. ఈ ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి సిరి సంపదలు కలగడంతో పాటు సర్వపాప పరిహారం కలుగుతుంది. ఉపవాసం ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి వీలైనంత వరకు దూరంగా ఉండాలి. అలాగే రాత్రి నిద్రపోయేటప్పుడు మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. దక్షిణ దిశలో చీపురు పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంటికి నడిచొస్తుంది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈరోజు ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. విష్ణుదేవుని ఆశీర్వాదంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి వస్తుంది. అలాగే పవిత్రమైన ఏకాదశి నాడు ఒక చిన్న దానం చేసిన జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ ఉత్తాన ఏకాదశి రోజున బియ్యం, గోధుమలు అలాగే బెల్లం దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదని, సుఖ సంతోషాలకు లోటుండదని నమ్మకం. అలాగే ఈ ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఈ రోజున విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపారు. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్టే. వివాహానికి అడ్డంకులు ఏర్పడుతున్నా, మంచి సంబంధాలు కుదరకపోయినా ఈ ఏకాదశి రోజున తులసి మొక్క ముందు ఐదు నెయ్యి దీపాలు వెలిగించి తులసికి హారతి ఇస్తే మంచి సంబంధాలు కుదురుతాయి. వివాహానికి అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వవద్దు, అప్పు తీసుకోవద్దు. ఇలా చేయడం వలన మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.